అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇదే రోజు జూన్ ఇరవై ఒకటిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో యోగా యొక్క ప్రాధాన్యతను, యోగా యొక్క అవసరాన్ని, యోగా వల్ల జరిగేటువంటి లాభాన్ని, మంచి విషయాలను చెప్పిన తర్వాత ఐక్యరాజ్య సమితి ఈరోజు ఇరవై ఒకటి జూన్ను అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించిన తర్వాత రెండు వందల దేశాలకు పైగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇవాళ యోగా దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. మానవత్వాన్ని పరిమళించేటువంటి ఒక ఆయుధం యోగా. మనుషుల మధ్య వైరుధ్యాలు, దేశాల మధ్య వైరుధ్యాల యొక్క నిర్మూలన కూడా ఈ యోగా ద్వారా సాధ్యం. ప్రాచీన భారతీయ వారసత్వాన్ని ఇవాళ ప్రపంచానికి అందిస్తున్నటువంటి సాధనం యోగా. ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ యోగాను ఆచరించడం నిజంగా మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క గొప్పతనాన్ని ఇవాళ ప్రపంచానికి చూపినటువంటి ఒక గొప్ప మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచమంతా కూడా ఇలా యోగా సాధన చేస్తుంటే మన దేశంలో దాన్ని నిర్లక్ష్యం చేయడం మంచి పద్ధతి కాదు. ఒకరోజు యోగా చేయడం అంటే ఇది ఒక మ్యారేజ్ డేనో ఒక పుట్టినరోజో కాదు. ఇది వాళ్ళ పోటీ ప్రపంచంలో ఉన్నాం. ఈ పోటీ ప్రపంచంలో బీపీ షుగర్లతో ప్రతి ఒక్కరు ఇబ్బంది పడేటువంటి ప్ర- ప్రమాదం ఉన్నది. అంటే వీటి నుంచి మనం బయటికి రావాలంటే, ఒక ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం జరగాలంటే యోగా అనేది ప్రాముఖ్యమైనది. కాబట్టి మనందరం కూడా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని గుర్తించి ప్రపంచమంతా మన ఆచార వ్యవహారాలను, మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తున్న తరుణంలో భారతీయులుగా మనం కూడా ఈ యోగాను సాధన చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యోగా సాధన ద్వారా ఒక మంచి శక్తివంతమైన సమాజ నిర్మాణం జరగాలి, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం జరగాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు.